సంక్రాంతికి భారీ విజయం సాధించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా తర్వాత నటి Aishwarya Rajesh మరియు నటుడు Thiruveer మళ్ళీ జంటగా తెరపైకి రాబోతున్నారు. శివం భజే చిత్రాన్ని నిర్మించిన గంగా ఎంటర్టైన్మెంట్ సంస్థ ఈ క్రేజీ కాంబినేషన్తో కొత్త సినిమా నిర్మిస్తుంది. తాజాగా హైదరాబాద్లో ఈ చిత్రానికి సంబంధించిన పూజా కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో చిత్ర యూనిట్ సభ్యులు పాల్గొన్నారు. దర్శకుడిగా భరత్ దర్శన్ పరిచయం అవుతుండగా నిర్మాతగా మహేశ్వర్ రెడ్డి మూలి వ్యవహరిస్తున్నారు. సినిమాటోగ్రఫీ బాధ్యతలు సిహెచ్ కుషందర్, సంగీతం ఎంఎం కీరవాణి శిష్యుడు భరత్ మంచిరాజు అందించనున్నారు. ఇక బలగం ఫేమ్ తిరుమల ఎం తిరుపతి ఆర్ట్ డైరెక్టర్గా, కా మూవీ ఎడిటర్ శివవరప్రసాద్ కూర్పరుగా పనిచేయనున్నారు. స్వయంభూ చిత్రానికి పనిచేస్తున్న అను రెడ్డి అక్కటి ఈ చిత్రానికి కాస్ట్యూమ్ డిజైనర్గా వ్యవహరించనున్నారు. లిరిక్స్ను పూర్ణాచారి రాయనున్నారు. సహజ నటనకు పేరుగాంచిన Thiruveer ఇటీవల విడుదలైన the great pre wedding show సినిమాతో మంచి ట్రాక్ సంపాదించాడు. మరోవైపు Aishwarya Rajesh కు ఈ ఏడాది సంక్రాంతికి చిత్రం మూడు వందల కోట్ల గ్రాస్ తెచ్చి బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. మేకర్స్ తెలిపిన వివరాల ప్రకారం ఈ సినిమా నవంబర్ పంతొమ్మిదిన రెగ్యులర్ షూటింగ్ను ప్రారంభించి నాలుగు దక్షిణాది భాషల్లో ఒకేసారి విడుదల చేయనున్నట్లు సమాచారం అందింది. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఎల్జీ.